హాయ్ అందరికి నమస్కారం. Welcome to my channel for people. ఈ సందర్భంగా నిన్న జరిగిన బీజేపీ సంస్థాగత ఎన్నికల్లో అందరూ బీసీనే రాష్ట్ర అధ్యక్షుని చేస్తారని అనుకున్నారు. ఈ దశలో నలుగురు పోటీ వచ్చారు. బండి సంజయ్ అన్న, అరవింద్ సారు, మరి అదేవిధంగా రామచంద్రరావు సారు, ఈటల రాజేందర్. మరి ముఖ్యంగా ఈటల రాజేందర్ని రాష్ట్ర అధ్యక్షునిగా చేస్తారని అందరూ అనుకున్నారు. కానీ అక్కడ పరిస్థితులన్నీ రామచంద్రరావుకు అనుకూలంగా ఉండడంతో, అతను సీనియర్ కావడంతో అతని నియామకం లాంఛనంగా అయింది. ఒకటే ఒక నామినేషన్ వేయడం జరిగింది. ఆ సందర్భంలో రామచంద్రరావు గారే ఫైనల్గా రాష్ట్ర బీజేపీ తెలంగాణ అధ్యక్షుడిగా నియామకం జరిగినట్టే వంద శాతం. ఇవాళ తుది ఫలితాలు ఒకటో తారీఖు వెలువడే అవకాశం ఉంది. అవకాశం ఉంది కాదు, జరిగినట్టే లెక్క. ఆ సందర్భంలో నిన్న బండి సంజయ్ అన్న గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ఆంధ్రజ్యోతిలో మేము అధికారంలోకి వస్తే బీసీనే సీఎం చేస్తాం అని చెప్పి బండి సంజయ్ అన్న గారు ప్రకటించడం జరిగింది. ఆ దమ్ముంటే బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడిని బీసీని చేయమను అనే విధంగా సారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా బీసీలకు బీజేపీలో సముచిత స్థానం దక్కింది. నేను బండి సంజయ్, బంగారు లక్ష్మణు, అదేవిధంగా లక్ష్మణ్ సారు, ఇంకో రకంగా చాలామంది బీసీలకు ఆ జాతీయ స్థాయిలో అవకాశాలు కల్పించిన పార్టీ బీజేపీ అని, బీఆర్ బీఆర్ఎస్ లాగా అధికారంలోకి వస్తే దళితుల్ని ముఖ్యమంత్రిని చేస్తానని, లేదంటే తల నరుక్కుంటానని చెప్పిన బీఆర్ఎస్ లక్ష కోట్లు దోసుకున్న పార్టీ అని చెప్పి ఎద్దేవా చేశారు. ఆ సందర్భంలో కొంతమంది విలేకరులు అడిగిన ప్రశ్నకు రామచంద్రరావు సార్ను ఎంపిక చేయడానికి చంద్రబాబు హస్తం ఉంది, రామచంద్రరావు సార్ వెనుక చంద్రబాబు ఉన్నాడని కొంతమంది అడిగిన ప్రశ్నలకు బండి సంజయ్ అన్న గారు సమాధానం చెప్తూ, దేశంలోని ఎన్నో రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న పార్టీ, నీతి నిబద్ధతతో ప్రస్తుత ఉన్న పార్టీ బీజేపీ పార్టీ, కొన్ని కోట్ల సభ్యత్వాలు కలిగిన పార్టీ, ఎవరో చెప్తేనో చంద్రబాబు చెప్తేనో ఇంకెవరో చెప్తేనో నియమించే దుస్థితిలో బీజేపీ పార్టీ లేదు. కాబట్టి అన్ని తప్పుడు ప్రచారాలు ఆయన కొట్టిపారేశారు. ఈ సందర్భంగా బండి సంజయ్ అన్న గారు మాట్లాడుతూ రానున్న రోజుల్లో ఆ పార్టీ బీసీనే ముఖ్యమంత్రిని చేస్తుందని అన్నారు. ఈ సందర్భంగా పార్టీ ఆలో పార్టీ వేరు, ప్రభుత్వం వేరు. పార్టీ అనేది సీనియర్ల అనుభవాన్ని పార్టీ కోసం వినియోగించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి రామచంద్రరావు నియామకం జరిగింది. ఇంకా స్టేట్ ఎలక్షన్ జరగడానికి చాలా సమయం ఉంది, మూడు సంవత్సరాలు ఉంది. ఆలోగా మళ్ళీ కూడా బీసీ రాష్ట్ర అధ్యక్షుడు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ తప్పుడు ప్రచారాలని నమ్మొద్దని చెప్పి చెప్పారు. అదే రకంగా దమ్ముంటే బీఆర్ఎస్ బీసీ ప్రెసిడెంట్ని తెలంగాణకు చేయాలి అని చెప్పి సవాల్ విషయాలు. ఈ సందర్భంగా సంజయ్ అన్న గారు మాట్లాడుతూ ఏదేమైనా రానున్న రోజుల్లో బీజేపీ సీఎం బీసీనే అని ఘంటాపథంగా చెప్పుకున్నారు. Thank you, ధన్యవాదాలు.